సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ మట్టి ఒఠ్ఠి మట్టి. రచన Satyam శంకరమంచి. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది. కథ వినండి. మట్టి ఒఠ్ఠి మట్టి. వీధిలో నడుస్తున్నాను, మట్టిలో నడుస్తున్నాను, దుమ్ము రేపుకుంటూ ధూళి తోసుకుంటూ నడుస్తున్నాను. ఆ మట్టి, ఆ దుమ్ము, ఆ ధూళి, ఆ దువ్వ, అందులో ఉన్నాయి లక్ష కథలు. అందులో అణిగిమణిగి రేణువులై ఉన్నాయి కోటి బతుకులు. దేవేరుల కథలు, దేవతల కథలు, ఊళ్ళేలిన వాళ్ళ కథలు, ఊరేగిన వాళ్ళ కథలు, అడుక్కు తిన్న వాళ్ళ కథలు, అర్ధాకలిగాళ్ల కథలు, ఆశలు తీరని కథలు, చెట్టు కొమ్మెక్కిన కథలు, నక్షత్రాలైన కథలు, పక్షి కథలు, పావురాళ్ల కథలు, అన్నీ మనుషుల గాథలే. ఎన్నో ఉన్నాయి ఆ మన్నులో. ఎదురుగా గాలి దుమారం, నిలువెత్తు లేచిన దుమ్ము దోగర. ఆ మట్టి తిట్టుకుంటోంది, ఆ దుమ్ము మూలుగుతోంది. ఎదుటివాడి కళ్ళల్లో దుమ్ము కొడితే వాడు కొడతాడు. కళ్ళు గరగర, కడుపు చురచుర. ఎల్లయ్య అవసరమై పుల్లయ్య దగ్గరికి బాకీకెళ్తే ఉన్న కాస్త పొలం తాకట్టు పెట్టుకుని అప్పులిచ్చి వడ్డీకి వడ్డీ మెలేసి ఉన్న ఇంటి నుంచి కూడా తరిమి కొట్టగా ఎల్లయ్య ఇంటిని తన ఇల్లుగా చేసుకుని పుల్లయ్య కులుగుతుండగా ఉన్న ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేకపోయిందిగా. ఇల్లాలు వెళ్ళిపోతే సంతు లేక ఒంటరిగాడై కూలిపోతున్న రెండు ఇళ్ళు చూసుకుంటూ తాకట్టు పత్రాలు చదువుకుంటూ ఏ అమ్మైనా ఇంత గంజి పోస్తే తాగుతూ హరిమన పుల్లయ్య తన కంట్లో తానే దుమ్ము కొట్టుకోలేదా? నడు నడు ముందుకు నడు. మెత్తటి దుమ్ములో సన్నటి దుమ్ములో అరికాళ్ళు గిలిగింతలు కాగా ముందుకు నడిస్తే ఆ చెట్టు కింద దుమ్ము కన్నీరు మున్నీరైపోతుంది. అక్కడే అక్కడే పిచ్చి పిల్ల జానకి తాను మనసా వలచి తప్పక తాళి కడతాడని నమ్మిన వయసుగాడు ఇంకొకతిని చేపట్టి పల్లకీలో ఊరేగుతూ వెళ్ళిపోతుంటే ఆ చెట్టు చాటున నుంచుని చూసింది.
తన పెన్నిది తనకు దూరమైపోగా, కళ్ళు కరిగిపోగా జలజలా రాలిన కన్నీళ్లు ఆ మట్టిలోనే ఇంకిపోయినాయి. ఇప్పటికీ తడియారని మట్టి అది. అంటుకుంటే అన్నా నా జోలి నీకేలా అని తన దుఃఖంలో మునిగిపోతుంది. ముందుకెళ్తే ఉప్పర సంగడి గుడిసె. సంగడు పెద్దవాడై మంచంలో పడి ఉంటే కూతురు లచ్చి కూలి చేసి గంజిపోస్తోంది. గుడిసె సగం కాలిపోయిందేం చెప్పమా? సంగడు మట్టిలో పుట్టాడు, మట్టిలో బతికాడు, మట్టి కలిపాడు. ఆ ఊరి ఇళ్ల గోడలన్నీ మూడొంతులు వాడి చేతులతో కట్టినవే. వాడి గుడిసె గోడ పడిపోతే వాడు వేసుకోలేడు. ఆ పైన 60 ఏళ్ల కుమ్మరి సీతాలకు కూడా మట్టే ప్రాణం. గబగబా కుండలు చేస్తోంది. చల్లటి కుండలు, అన్నం వండుకునే కుండలు, తిరగమూత కూరల చట్లు, పప్పుచార్లు, పాయసాలు, ఎంచక్కటి మూతలు. కానీ ఇంత వయసొచ్చి వరన్నం ఎరగదు సీతాలు. ఆ పక్కన పలకలు, జ్ఞాన పలకలు, బలపం పట్టుకుని స్వాతి ముత్యాల ఓనమాలు దిద్దుకునే పలకలు. పెరిగి పెద్దై మేధావులై 10 మందిలో గొప్పవారమనిపించుకుని రమ్మంటుంది. రండి. ఓ అయ్యా నాగలి భుజానికెత్తుకుని ఎదురుస్తున్నాడు. నేలని నమ్ముకున్న ఆ అయ్యా మనకి పెరుగన్నం పాలబువ్వ అందించే ఆ అయ్యా రెండు పూటల సంకటే తింటాడు. ముద్దలో నేతి బొట్టు ఎరగడు. అయితేనేమి, ఆ కళ్ళల్లో దీక్ష, కండల్లో బలం, ఎత్తిన నాగలి, పైకెత్తిన ములుకోలు, ఆ అంగల్లో రాజసం, ఆ మీసంలో పొంకం, ఆ చూపులో టీవీ, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ అయ్యా నేలతల్లి కొడుకయ్యా. ఓ తండ్రి, నీ నాగలికి అంటుకున్న మట్టి ఒకింత నాకియ్యవు? మట్టి పలుకుతోంది, మట్టి తుళ్ళి తుళ్ళి పడుతోంది. ఇది మహారుషుల పాదాలు తాకిన మట్టి, బౌద్ధుల పావుకోళ్లలో దూరి పాదాభివందనం చేసుకున్న మట్టి. ఎటు చూసినా మట్టి. కృష్ణ ఒడ్డు నిండా మట్టి, కృష్ణ గర్భంలో మట్టి, కృష్ణ అవతల మట్టి, ఊరు నిండా మట్టి, మట్టి నిండా కథలు, మట్టి నిండా చరిత్ర, తరతరాల మట్టి, యుగ యుగాల మట్టి. మనం మట్టిని మర్చిపోతున్నామా తమ్ముడు? చిన్నప్పుడు మనం గుప్పిళ్లతో తిన్న మట్టి ఇదే. ఎంతో సాధించామనుకున్న తర్వాత వెళ్ళిపోతే మనం అయ్యేది ఈ మట్టే. ఈ మట్టిని రేపుతాను, ఉవ్వెత్తుగా రేపుతాను. కథల కథల మట్టిని, మనిషి మనుషుల మట్టిని తుఫానులా రేపుతాను. ఇందులో దొర్లుతాను, పొర్లుతాను, ఒళ్ళంతా చల్లుకుంటాను. ఒళ్ళంతా మట్టి విభూతి పూసుకుని కళ్ళు విచ్చుకు మట్టి కడుపులోకి చూస్తాను.
తల్లిని మర్చిపోతున్నారా చిన్నారులు అంటోంది నేల తల్లి. మట్టిని మర్చిపోతున్నాము, మనుషుల్ని మర్చిపోతున్నాము. నాకు మట్టి పిచ్చి ఎక్కిందని తమరనుకోవచ్చు. నాలాగా ఈ మట్టి పిచ్చి నా తోటి జనులకు ఎప్పటికొచ్చునో? ఎప్పుడు నా వారంతా మట్టిని, మట్టిలోని మనుషుల్ని కౌగులించుకుందురు. మట్టి ఒఠ్ఠి మట్టి కథ విన్నారు కదా ఫ్రెండ్స్. రచన Satyam శంకరమంచి. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది. విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ మట్టి ఎన్ని కథలు చెప్పింది, ఎంతమంది కథలని వెతలని మన కళ్ళ ముందుంచింది. మట్టి మీద మమకారం లేని వారికి ఎంత చెప్పినా ఎంత విన్నా వారి మెదడులోకి అది ఇంకదు. మట్టికి మనిషికి విడదీయరాని బంధము. అందుకే మట్టి మనిషి అని కూడా అంటారు. ఈ కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధువులకి మీ పిల్లలకి వినిపించండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన వారందరూ కూడా నా ఛానల్లో ఉన్న మిగతా కథలన్నిటి మీద కూడా దృష్టి సారించాలని మనవి చేసుకుంటున్నాను. నేను చేసిన కథల్లో చాలా మంచి మంచి కథలు ఉన్నాయి. మీరందరూ ఆ కథలు వినాలని నా కోరిక. తప్పకుండా వింటారు కదా. ఉంటాను మరి. ఇలాంటి మంచి మంచి కథలతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఉంటాను మరి. నమస్తే. విభిన్న కథల సమాహారం వనజా తాతినేని. కథలు వింటూనే ఉండండి. ధన్యవాదాలు.